Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. యూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Marriage issues, health issues, study issues, ఇంకే అదర్ ఇష్యూస్ అయినా సరే నేను చెప్తానండి. క్లారిఫికేషన్స్తో సైతం చెప్తాను, రెమెడీస్ కూడా చెప్తాను. కాకపోతే పర్సనల్ రీడింగ్ కోసం ఛార్జబుల్ అవుతుంది. మీరు ఛార్జెస్ మీకు ఓకే అంటే పర్సనల్ రీడింగ్కి అమౌంట్ పెట్టుకుంటాను అంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో కాల్ చేయండి, లేదు అంటే మెసేజ్ అయినా చేయండి. మీకు టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా సరే నా స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ late night thoughts angels కార్డ్స్లో చెప్దాం. ఫస్ట్ మీరు చూద్దాం. చూసే వ్యూయర్స్ కోసం late night thoughts గురించి ఈరోజు టాపిక్ అనేది. కానీ ఫస్ట్ ఏంటంటే మీ యొక్క late night thoughts ఏంటో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరున్నారో వాళ్ళ యొక్క late night thoughts ఎలా ఉన్నాయో చెప్పండి. Angels gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరున్నారో వాళ్ళ late night thoughts ఎలా ఉన్నాయో చెప్పండి. It's up to you. మీరు మీ పర్సన్ కోసం ఆలోచిస్తూ ఉన్నారండి. ఎప్పుడు వస్తారు, నన్ను ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటారు, అసలు వస్తారా, ఎన్నాళ్ళు వెయిటింగ్ చేయాలి, ఎన్నాళ్ళు ఓపికగా భరించాలి, ఇక్కడి నుంచి సంవత్సరం వరకు వెయిట్ చేసి చూస్తా, నన్ను పెళ్లి చేసుకుంటారో లేదో నేను అడుగుతాను, నన్ను చేసుకుంటారా లేదా, ఇలా మీరు ఆలోచిస్తున్నారండి. నెక్స్ట్ ఏంటంటే నా మనసులో తనకు తప్ప వేరొకరికి ఎవరికి కూడా నేను స్థానం ఇవ్వలేను. నా మనసుకి తనే అంటేనే నేను హానెస్ట్గా ఉంటాను. నేను ఇక్కడ నుంచి విడిచి వెళ్ళిపోతే నేను ఒక మోసగత్తెనే లేదా మోసగాడిగా మిగిలిపోతాను అని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ నుంచి 1 ఇయర్ వెయిట్ చేస్తే మీరు ఉండే ఆలోచనలు అనేవి నెగిటివ్ థాట్స్లన్నింటినీ ఉండకూడదు. నా బ్రెయిన్లో ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, అందుకే ఈ నెగిటివ్ థాట్ వల్లే నాకేంటంటే అన్నీ నో నో అయిపోతున్నాయి, నాకు దక్కాల్సింది ఏది కూడా దక్కకుండా దూరం అయిపోతుంది రొమాన్స్, మీకు రొమాన్స్ మీద కూడా చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటుంది. రొమాన్స్ చెయ్యాలి, కలవాలి, మాట్లాడాలి, వాళ్ళతో జాయ్ చెయ్యాలి, హ్యాపీగా ఉండాలి, ప్రతి మాటను కూడా షేర్ చేసుకోవాలి. కనీసం నాకు ఒక మెసేజ్ అయినా చేస్తే బాగుండేది, ఒక కాల్ చేసినా మాట్లాడేవాళ్ళం. ఒకప్పుడు నైట్ టైం కాల్స్ చేసేవారు. ఇప్పుడు నాకు నైట్ టైం కాల్ చేయట్లేదు. లేదు డే టైంలో నాతో మాట్లాడేవారు గంటలు గంటలు. నేను అక్కడికి మేము అక్కడికి తిరిగాం, ఇక్కడికి తిరిగాం, ఇప్పుడు నేను గుర్తు రావట్లేదా, అసలు ఏంటి అని మీరు అనుకుంటున్నారు. కమ్యూనికేషన్ క్లియర్‌గా ఉంటే బాగుండేది, మేమిద్దరం కమ్యూనికేట్ అయితే బాగుండేది, ఇద్దరం కలిసి మాట్లాడుకోవాలి అని మీరు అనుకుంటున్నారండి. ఇప్పుడు ఏంజల్స్ మీరైతే యాక్యురేట్ రీడింగ్ ఇస్తారు. వాళ్ళ పర్సన్ late night thoughts ఎలా ఉన్నాయో చూద్దాం. చూసే viewers person late night thoughts ఎలా ఉన్నాయి? చూసే viewers person late night thoughts ఎలా ఉన్నాయి? వద్దు, మొబైల్ వద్దు, వద్దు, అమ్మమ్మ వస్తుంది, వద్దు, అమ్మమ్మ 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 అమ్మమ్మ. మీ పర్సన్ late night thoughts ఎలా ఉన్నాయి? చూసే viewers person late night thoughts. మీకు ఇవి యాక్యురేట్గా అయితే మీ పర్సన్ late night thoughts ఇప్పుడు చెప్తానండి. నో, let go, forgiveness. నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేను, అనవసరంగా నీ నుంచి దూరం అయ్యాను, నువ్వు నన్ను విడిచిపెట్టేస్తావా, నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు ప్లీజ్, నేను నీతో ఉంటేనే హ్యాపీగా ఉంటాను, నీతో దూరంగా నేను ఉండలేను, నాకు క్షమించవా నేను చేసిన నీకు పెట్టిన బాధకి, నేను సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నాను, నేను ఉండే పరిస్థితుల్లో నాకు ఏమీ బాగాలేదు, నేనుండే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అవని, ఫ్యామిలీ ఇష్యూస్ అవని, నేను ఇక్కడ హ్యాపీగా లేను, నీతో ఉంటేనే హ్యాపీగా ఉంటాను, నన్ను క్షమించవా ప్లీజ్ అని అడుగుతున్నారండి.
నేను సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నాను. అది కూడా మీ గురించే. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సరైన సమయం వచ్చినట్లుగా అయితే మీ దగ్గరికి నేను వస్తాను, మ్యారేజ్ చేసుకుంటాను. ఇది సరైన సమయం కాదు మ్యారేజ్కి. ఆ సరైన సమయం కోసమే కొన్నాళ్ళు వెయిట్ చేయవా ప్లీజ్ అని అంటున్నారండి. అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉంటే ఆ సమయం వచ్చినప్పటికీ నువ్వు రెడీగా ఉండు. నీ దగ్గరికి నేను వస్తాను, నీతో మాట్లాడతాను అని అనుకుంటున్నారు. No card. అప్పటి వరకు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. నేను నీకు మాత్రమే సొంతం. నా పరిస్థితులు ఇక్కడ అనుకూలంగా లేవు అని అయితే చెప్తున్నారండి. ఇప్పుడు ఓసో జెన్ టారోలో చూద్దాం. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ యొక్క late night thoughts చూస్తున్నాం కదా. నో కార్డ్ ఏంజల్ గైడెన్స్లో వచ్చింది, నో కార్డ్ ఏంజల్స్ డెక్లో వచ్చింది. ఇప్పుడు మీరేమి ఇస్తారో చూద్దాం. నో కార్డు క్లారిఫికేషన్ చెప్పండి యూనివర్స్. నో కార్డుకి క్లారిఫికేషన్. Let go అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. ఇంటిగ్రేషన్, ఫర్గివ్నెస్ అని ఎందుకన్నారు? అడ్వెంచర్, పర్ఫెక్ట్ టైమింగ్ అని ఎందుకన్నారు? Postponement, it's up to you అని ఎందుకన్నారు? Suppression, not the right time అని ఎందుకన్నారు? Laziness, you are ready, The burden. No. Aloneness. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే చూడండి, అవుట్ సైడర్ అన్నారు. The out cider అంటే వాళ్ళు ప్రజెంట్ అయితే మీకు దూరంగా ఉన్నారు. వాళ్ళు మీ పర్సను మిమ్మల్ని దూరంగా ఉన్నారు. బయట ఎక్కువగా ఉంటున్నారు. వాళ్ళు మీ నుంచి దూరం అయిపోయారేమో అనుకుంటున్నారు, కానీ మీకు దూరం అవ్వలేదు. వాళ్ళ మనసులో మీకు స్థానం ఉంది. బయటికి మాత్రం మీ ఇద్దరు కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇంటిగ్రేషన్, వాళ్ళ చుట్టూ చాలా ఆలోచనలు ఉన్నాయి. అందుకే దేన్ని కూడా అంటే చాలా అంటే కెరియర్ ఫోకస్గా వాళ్ళు వెళ్ళారు. కొంచెం మైండ్ అనేది ఫ్రీగా ఉంటుంది. మీరు ట్విన్ ఫ్లేమ్లో సోల్మేట్ జర్నీ అండి. ఇంటిగ్రేషన్ ఇది సోల్మేట్ జర్నీ, ట్విన్ ఫ్లేమ్లో సోల్మేట్స్. కాబట్టి ఏంటంటే let go చేసినట్లు మీకు అనిపిస్తుంది, కానీ let go మీకు చెయ్యలేదు. వాళ్ళు ఖచ్చితంగా మీ ఇద్దరు ఆలోచనలు ఒకేలా ఉంటాయి, మీ దగ్గరికి వస్తారు అని అయితే చెప్తున్నారు. ఫర్గివ్నెస్, మీరు క్షమించుతారు. మీరైతే ఒక అడ్వెంచర్గా ఉంటారు. మీ దగ్గర ఉంటే ఎటువంటి కాన్ఫ్లిక్ట్స్నైనా ఎదుర్కోవచ్చు. మీ దగ్గరే వాళ్ళ వాళ్ళు వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీరు ఫర్గివ్ చేస్తారు, క్షమించాలి అని చెప్పి అనుకుంటారు. చూడండి, పోస్ట్పోన్మెంట్ అంటే పర్ఫెక్ట్ టైం అనేది రావాలి కాబట్టి అందు గురించి ఈ విషయాన్ని కొన్ని విషయాల్ని కలవాలన్నా చెయ్యాలి అన్నా సరే ఇది సరైన సమయం కాదు, అందుకే పోస్ట్పోన్ అవుతుంది. ఇది డివైన్ చేసిన పని అండి. మీ పర్సన్ మనసులో మీరు మీ ఆలోచన తీరుని బట్టే మీ పర్సన్ అనేది చూడండి. స్ట్రెంగ్త్, సూపర్స్టిషన్ అంటే it's up to you.
ఇది సరైన సమయం కాదు. అంటే వాళ్ళు కొంత బలాన్ని తీసుకొనొచ్చి మీ దగ్గరికి రావాలి. ధైర్యంగా మీ దగ్గరికి రావాలి అంటే సమయం పడుతుంది. ప్రెజెంట్ అయితే వాళ్ళు చాలా వీక్‌గా ఉన్నారు. ఆ బాడీ అనేది వీక్‌గా ఉండడం వల్లనే, చుట్టూ ఉండే పరిస్థితులను ఎదుర్కోలేకపోవడం వల్లే వాళ్ళు బద్ధకం అంటే లేజినెస్ అనేది ఏర్పడింది. అందుకే ఇది సరైన సమయం కాదు అని చెప్తున్నారు. వాళ్ళు మనస్తత్వ పరంగా కానీ, లేకపోతే శారీరక ఆరోగ్యం పరంగా కూడా వాళ్ళు హెల్తీగా లేరు. సిట్యుయేషన్స్ అనేవి వాళ్ళకు అనుకూలంగా లేదు. అందుకే దేనికి కూడా వాళ్ళు బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు. కానీ మీరు వాళ్ళు వచ్చిన టైంలో ఆ బర్డెన్ని ఉన్నా సరే మీరు రావాలి అని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇగోండి అలోన్నెస్, మీరు ఎప్పుడు కూడా ఒంటరి వాళ్ళు కాదు, మీకు తోడుగా నేను ఉంటాను అని అయితే మీ పర్సన్ లేట్ నైట్‌గా ఆలోచిస్తున్నారు.